రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి, మరీ ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవశ్రీ కేటీఆర్ గారు రుణమాఫీ విషయంలో కావచ్చు, హామీల అమలు విషయంలో కావచ్చండి, ఎన్నోసార్లు సవాలు విసిరినా కాంగ్రెస్ పార్టీ మరి ఎందుకు స్వీకరించలేకపోతుందనేది ఇక్కడ తెలంగాణ ప్రజలు చాలా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారండి. కేటీఆర్ గారైతే చాలా స్పష్టంగా చెప్తున్నారు, రుణమాఫీ మీరు 100కి 100% చేసినట్టుగా ప్రూవ్ చేసినా అది ఏ ప్లేస్లో అయినా సరే తెలంగాణలో, మరియు హామీల అమలు విషయంలో మీరు అన్నీ చేశామని చెప్తున్నారు కదా, మరి క్షేత్రస్థాయిలో మీరు ఎంతవరకు చేశారనేది అవి ప్రూవ్ చేసినా నేను రాజీనామాకు సిద్ధమని చెప్పేసి కేటీఆర్ సవాలు విసిరిన ఆ సవాల్ని స్వీకరించలేని దద్దమ్మ ప్రభుత్వము ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వము లాగా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని చెప్పేసి ప్రజలు అభిప్రాయపడుతున్నారు. నిజంగా దమ్మున్న నాయకులైతే మీరు కేటీఆర్ సవాల్ను స్వీకరించాలని నేను కోరుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇట్లు దినేష్ గంగ.